Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel వీక్షకులందరికీ నమస్కారం. రామాయణం అని అనగానే రామాయణ గాథ మాకు తెలుసండి, ఎన్నో సీరియళ్ళు చూసాం, సినిమాలు చూసాం. నిజమే, రామాయణ గాథ తెలియని వాళ్ళంటూ ఎవరూ భారతదేశంలో ఉండరు. రాముడు అరణ్యవాసానికి వెళ్ళాడు, ఆయన వెంటే సీతాదేవి లక్ష్మణుడు వెళ్ళారు. అరణ్యంలో రావణాసురుడు వచ్చి సీతాదేవిని అపహరించాడు. ఆ తర్వాత రాముడు సీతాన్వేషణలో భాగంగా సుగ్రీవాది వానరుల సహాయంతో, హనుమంతుని సహాయంతో వారధిని నిర్మించి ఆ తర్వాత లంకలో ప్రవేశించి రావణాసురుడిని హతమార్చి సీతాదేవిని తీసుకువచ్చి అయోధ్యలో మరలా రాజ్య పట్టాభిషేకం చేసుకున్నాడు. ఈ కథ మనకు తెలుసు. అయితే ఈ రామాయణ గాథ మలుపు తిరగడానికి అసలు కారణం ఏమిటి, అసలు రహస్యం ఏమిటి, ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటే మన జీవితాలు ఉన్నతంగా మార్చుకోవచ్చు, భగవన్మయం చేసుకోవచ్చు. మనందరికీ తెలుసు, రామాయణ గాథ మలుపు తిరగడానికి ముఖ్యమైన పాత్ర మంథర. ఈ మంథర కథ ఏమిటి? రామాయణం దుఃఖమయం కావడానికి, రాముని జీవితం అంతా కష్టాలమయం అవడానికి అసలు కారణం ఈ మంథర. అయోధ్య అంతఃపురంలో మంథర ప్రవేశించిన తర్వాతే అక్కడంతా అశాంతమయం, కల్లోలమయం, దుఃఖమయం, కన్నీటిమయంగా మారింది. ఈ రామగాథ చదివిన వాళ్ళందరికీ తెలుసు. అయితే ఈ మంథర పూర్వగాథ ఏమిటి? కైకేయి తండ్రి కేకయ మహారాజు ఒకసారి అరణ్యానికి వేటకు వెళ్తాడు. ఆ వేటలో ఒక మగ జింకను చంపేస్తాడు. ఆ పక్కనే ఉన్న భార్య అయిన ఆడజింక విలపిస్తూ తన తల్లి దగ్గరికి వెళ్తుంది. ఆ తల్లి జింకతో తన దుఃఖాన్ని చెప్పుకుంటూ భర్త ఇలా మరణించాడని చెప్తే తల్లి వెంటనే పరుగున వెళ్ళి ఆ కేకయ్య మహారాజుని అడుగుతుంది, మహారాజా, నా అల్లుడిని మీరు చంపేశారు, నా దగ్గర మృత సంజీవిని మూలిక ఉంది, నేను బ్రతికించుకోగలను, ఆ మృతదేహాన్ని నాకు ఇవ్వండి అని అడుగుతుంది. అప్పుడు ఆ కేకయ్య మహారాజుకి కోపం వచ్చి ఒక బాణం ఎక్కుపెట్టి ఆ తల్లి జింక మీద విడిచిపెడతాడు. ఆ తల్లి జింక ఆ బాణం తగిలి చనిపోతుంది. చనిపోతూ చనిపోతూ ఆ తల్లి జింక అంటుంది, కేకయ్య మహారాజా, నా అల్లుడు మరణానికి నువ్వు కారణమయ్యావు కాబట్టి నీ అల్లుడు మరణానికి నేను కారణమవుతాను, ఇదే నా శపథం అని చెప్పి మరణిస్తుంది. అలా మరణించిన ఆ తల్లి జింకే మంథరగా జన్మించి అయోధ్య అంతఃపురంలో ప్రవేశించి కైకేయికి దాసిగా ఉంటుంది. ఈ కైకేయికి లేనిపోని చాడీలు చెప్పి అపోహలు, అనుమానాలు, అసూయ ద్వేషాలను పెంచింది మంథర. దాని పర్యవసానమే రాముడు అరణ్యవాసానికి వెళ్ళవలసి వచ్చింది. రాముడు దూరం అయ్యాడని ఆ దుఃఖభారంతో దశరథ మహారాజు చనిపోతాడు. అయితే దశరథ మహారాజు చనిపోవడానికి వేరే కథ కూడా ఉంది, ఇప్పుడు అది మనం చెప్పుకోవటం లేదు. ఈ కథ తులసి రామాయణంలో ఉంది. ఈ రాముడు అరణ్యానికి పంపించే క్రమంలో ఆ దుఃఖంతో దశరథ మహారాజు చనిపోతాడు. అంటే ఇక్కడ మంథర తన పగను తీర్చుకుంది. ఈ కేకయ మహారాజు అల్లుడు ఎవరు? దశరథ మహారాజు. ఏ కేకయ మహారాజు ఈ మంథర యొక్క అల్లుడిని చంపాడో, ఈ మంథర ఆ కైకేయ మహారాజు అల్లుడిని చంపేందుకు ఈ విధంగా ఆ అంతఃపురంలో ప్రవేశించింది. ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే, ఎవరికి ఎలాంటి హాని చేసినా, కీడు తలపెట్టినా, హింసించినా దాని యొక్క పర్యవసానం, దాని యొక్క ఫలితం ఎప్పటికైనా ఎలాగైనా అనుభవించాల్సి వస్తుంది. ఈ ఒక్క విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటే మన జీవితంలో ఎవరిని హింసించడం కానీ, కష్టపెట్టడం కానీ, కీడు చేయడం కానీ ఉండదు. మనకు అధికారం ఉంటే అవతల వాడిని హింసిస్తాం, కీడు చేయడానికి ఎన్నో రకాల కుతంత్రాలు పన్నుతూ ఉంటాం. కానీ ఇతరులను హింసించడం వల్ల, బాధ పెట్టడం వల్ల దాని యొక్క ఫలితం మనం అనుభవించాల్సి వస్తుంది అనే ఆ స్పృహ మనకుంటే మనం అలా చేయం. ఈ మంథర కథను కనుక మనం గుర్తుపెట్టుకుంటే మన కుటుంబంలో కానీ సమాజంలో కానీ ఎలాంటి కుతంత్రాలు, అసూయ ద్వేషాలు, హింసలు, అన్యాయాలు, అక్రమాలు ఏమీ ఉండవు. ఇది మర్చిపోవడం వల్లనే, అంటే మనం ఏ పని చేసినా దాని యొక్క ఫలితాన్ని మనం అనుభవించాల్సి వస్తుంది. మంచైనా చెడైనా దాని యొక్క ఫలితం మనం అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడు కాకపోతే మరో జన్మలో అయినా అనే సత్యాన్ని మనం తెలుసుకుని గుర్తుపెట్టుకుంటే మనం ఎవరికి ఎలాంటి హాని తలపెట్టలేం. ప్రతి క్షణం ఇది గుర్తుపెట్టుకుంటే మనం ఎవరికి హాని తలపెట్టగలం? మనం ఎవరైనా కోపగించుకున్నా, ఎవరినైనా హింసించినా, ఎవరైనా బాధ పెడితే అది మనకు తిరిగి వస్తుంది, మనల్ని బాధిస్తుంది అనే విషయం గుర్తుంటే మనం ఎవరిని బాధించం, ఎవరిని హింసించం. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించుకుంటే రామాయణం బాగా మనం చదివినట్టు, బాగా అర్థం చేసుకున్నట్టు, మన జీవితంలో ఆశయాలను జీర్ణించుకున్నట్టు, ఆచరించినట్లు అర్థం. ఎవరైతే ఇది ఆచరిస్తారో వాళ్ళు తప్పకుండా జీవితంలో ఉన్నతి సాధిస్తారు. అందుకే శారదామాత చక్కని సందేశాన్ని ఇచ్చారు. ఎన్నడూ ఎవరిని హింసించకు, మాటలతో కూడా ఎవరిని బాధ పెట్టకు. ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఏవైతే చేస్తున్నావో వాటి యొక్క ఫలితాన్ని నువ్వు తప్పక అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఎవరిని బాధ పెట్టుకో అంటారు. ఎంతో సులభమైన సరళమైనటువంటి సందేశం ఇది. అయినప్పటికీ మనం పెద్దగా పట్టించుకోం. పెద్ద పెద్ద శ్లోకాలు, మంత్రాలు, పెద్ద పెద్ద విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. కానీ వేదాలు, ఉపనిషత్తులు, శారదమ్మ చెప్పిన ఈ జీవన సత్యాన్ని మనం గుర్తుపెట్టుకుంటే జీవితం ఉన్నతంగా మలుచుకోవచ్చు. ఆ విధంగా మనం జీవితాన్ని భగవన్మయం చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకు మనందరం ప్రయత్నిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.